సరుకులు లేవు, వంట తయారవుతుంది. సరుకులు కావాలి, సరుకులన్నీ ఉండాలి అక్కడ. ఈ సరుకులు ఎక్కడి నుంచి వస్తాయని అడుగుతుంది శాస్త్రం. ఈ సరుకులు కావాలంటే నువ్వు బజార్కి వెళ్ళాలి, మార్కెట్కి వెళ్ళి తీసుకురావాలి. మార్కెట్లో సరుకులు ఉన్నాయి, అక్కడికి నువ్వు వెళ్ళాలి. ఇది కర్మ, చలనాత్మకం కర్మ. నువ్వు అక్కడికి వెళ్ళావు, సరుకులు మార్కెట్లో ఉండొచ్చేమో కానీ నువ్వు అడిగినంత మాత్రాన ఇవ్వరు. ఎందుకని? దానికి ఒక రేటు ఉంది, ఆ రేటు నువ్వు ఇవ్వాలి, ఆ ధనాన్ని నువ్వు ఇచ్చి కొనుక్కోవాలి. అలా ఇవ్వాలంటే నీ దగ్గర ధనం ఉండాలి. ధనం నీకు ఎక్కడి నుంచి వచ్చింది అని, స్వామీజీ నాకు జీతం వచ్చింది. అది మళ్ళీ కర్మ. జీతం నీకు ఎట్లా వచ్చింది? 30 రోజులు నేను పనిచేస్తే వచ్చింది. ఎంత నీ జీతం? 40,000 స్వామీజీ. ఎందుకని? ఎందుకని? నేను ఇంజనీర్ స్వామీజీ. కాబట్టి 40,000 రూపాయలు జీతం నీకు రావడానికి నువ్వు ఇంజనీర్ అయ్యి ఉన్నావు కాబట్టి 40,000 నువ్వు కేవలం నేను ఉద్యోగం చేస్తానని నేను పోతే రాదు, నీకే వస్తుంది. ఎందుకనే తెలుసా? నేను స్వామి, నాకు డిగ్రీ ఉండొచ్చు కానీ నేను ఇంజనీర్ కాదు, నీకే వస్తుంది కాదు. నువ్వు ఇంజనీరింగ్ చదివావు కనుక. ఆ ఇంజనీరింగ్ చదవడం అనేటువంటిది కర్మ. ఎంతకాలంగా నడుస్తూ ఉందో చూడండి. అలా ఇంజనీరింగ్ నువ్వు చదవాలి అని అంటే ఇంటర్మీడియట్లో నువ్వు తీసుకున్న గ్రూప్ మీద ఆధారపడి ఉంది. అక్కడ ఇంటర్మీడియట్ కూడా నువ్వు చదివావు, ఇది కర్మ. ఇంటర్మీడియట్కి నువ్వు వచ్చావంటే 10th class pass అయ్యావు, అక్కడ కూడా చదివావు, సెకండరీ ఎడ్యుకేషన్ కూడా పూర్తి చేసుకొని వచ్చావు. అలా సెకండరీ ఎడ్యుకేషన్ నువ్వు పూర్తి చేయాలంటే ఎలిమెంటరీ గ్రేడ్లో కూడా నువ్వు పాస్ అయ్యి వచ్చావు, అదే కర్మే. ఆలు మొట్టమొదట నీకు దిద్దిచ్చి పెట్టాడు, అది కర్మ. బాగా అర్థం చేసుకోండి. అలా ఆలు దిద్దేటువంటి స్థాయికి నిన్ను పెంచారు తల్లిదండ్రులు, అది కర్మే. అసలు పుట్టడమే కర్మ. ఇన్ని కర్మల యొక్క సమూహం నేను ఇప్పుడు భోంచేస్తూ ఉండడం భోక్తగా. వీటిలో ఎక్కడ దేన్నైనా సరే కాదనగలరా మీరు? పొరపాటున అనకండి. కాదన్నారంటే ఇంకా 100 చెప్తా. టైంను దృష్టిలో పెట్టుకొని ఈ మాత్రానికి వదిలాను మిమ్మల్ని. గుణభూతై అవయవై సమూహ క్రమజన్మనాం. క్రమజన్మనాం.
గుణభూతై అవయవై సమూహ క్రమ జన్మనాం. క్రమ జన్మనాం. ఇది వాక్యపదీయం అనేటువంటి గ్రంథంలో భర్తృహరి బ్రహ్మాండంగా ఈ కర్మ విషయాన్ని విశ్లేషించున్నాడు. శాస్త్రం అంటే ఏంటండి? గుణభూతై, ఏ కర్మ నువ్వు చేసినా ఈ ప్రపంచంలో గుణభూతం. గుణభూతం అంటే ఫలమును ఇచ్చేది అని అర్థం. గుణభూతం అంటే ఫలమును ఇచ్చేది. నువ్వు ఏ కర్మ చేసినా దానికి సంబంధించిన ఫలం అందుతుంది. దానికి సంబంధించిన ధర్మాలు ఈ ప్రపంచంలో ఉన్నాయి, నియమాలు. ఈ నియమాలన్నీ కూడాను నియతి, ఆర్డర్, ఎవరి అందుబాటులో ఉన్నాయి ఇవి. దీంట్లో జ్ఞానం ఉంది. ఈ నియమాల వెనక నియంత ఉండాడు. యోయత్ కర్త సతజ్ఞ. ఎవడైతే ఈ సృష్టికి కర్తో వాడికి ఈ సృష్టికి సంబంధించిన జ్ఞానం ఉంది. ఈ సృష్టిలో ధర్మాలు ఉన్నాయి. ఆ ధర్మాల ప్రకారం మనకు అందవలసినవన్నీ కూడాను అందుతూ ఉన్నాయి. జస్ట్ కాబట్టి ఏ కర్మ నువ్వు చేస్తే చిన్నది ఇట్లా ఇట్లా పైకి వేస్తే అలా కింద పడుతుంది. ఇది ధర్మం. ఎందుకని? భూమికి ఆకర్షణ ఉంది కనుక దీన్ని కాదనలేం మనం. కాబట్టి కర్మ చేసిన తర్వాత దాని ఫలితం రావాలి. కాబట్టి ఏ కర్మ అయినా కూడాను గుణభూతం. ఫస్ట్ పాయింట్, గుణభూతం అంటే ఫలాన్ని నీకు ఇస్తుంది. కర్మ కర్మ ఫలాన్ని ఇస్తుంది. గుణభూతై అవయవై సమూహ. అది ఈ ఫలాన్ని ఇచ్చేటువంటి గుణభూతమైనటువంటి ఈ కర్మలో అనేక అవయవాలు ఉన్నాయి, అనేక లింబ్స్ ఉన్నాయి. ఏంటో అవి తెలుసా? ఇదిగోనండి నేను భోంచేశాను. కాదు సార్, ఇలా భోంచేయడానికి నువ్వు వంట చేశావు, నువ్వు వంట చేయడానికి సరుకులు తెచ్చుకున్నావు, సరుకులు చేయడానికి సంపాదించావు, ఈ పోయింది ఇట్లా. ఇవన్నీ కలిసి అవయవాలు. సీ the point, ఇవన్నీ కలిసి అవయవాలు. ఏది? కర్మకి. నా దేహానికి ఎట్లాగైతే అవయవాలు ఉన్నవో, అనేక రకాలైనటువంటి అంగాలతో నా దేహం నిండిపోయి ఉన్నదో, ఇవన్నీ నా దేహం పనిచేయడానికి ఎట్లాగైతే ఆధారమై ఉన్నదో, ఆ ప్రత్యేకమైనటువంటి కర్మ జరిగింది అని నువ్వు అనుకోవచ్చేమో కానీ, ఆ ప్రత్యేకమైనటువంటి కర్మ జరగడం వెనుక, ఆ కర్మ వెనుక అనేకమైనటువంటి కర్మలు జరిగిపోయి ఉన్నాయి. వాటన్నిటి యొక్క ఫలితమే ఇది. వాటన్నిటి యొక్క ఫలితమే ఇది. నేను ఇంజనీరింగ్ చదవలేదు, 40,000 రాదు. ఎక్కడ దేన్ని తీసేయడానికి అవకాశం లేదు. ఇంత నడిచినప్పుడు చూసారా, మనం ఏమంటున్నామంటే జనరల్గా ఇది ఈ కర్మ యొక్క ఫలితం అంటున్నాం. కాబట్టి వంట అనేటువంటి ప్రత్యేకమైనటువంటి కర్మ ద్వారా నీకు భోజనం వల్ల ఆకలి తీరితే ఇదొక్కటి నీకు కనపడుతూ ఉంది, కానీ దాని వెనుక కర్మ సమూహం ఉంది సార్. అది కూడా ఎట్లా ఉంది, ఎట్లా ఉందో తెలుసా? అవయవై సమూహ. ఈ కర్మల యొక్క సమూహం అంతా కలిసి ఈ ఫలితాన్ని, కర్మ ఫలాన్ని నీకు ఇస్తూ ఉంది. ఇది క్రమ జన్మనాం, క్రమంగా one after another, one after another, one after another. నేను పుట్టడం, పెరగడం, నేను చదువుకోవడం, నేను డిగ్రీ తీసుకోవడం, నేను ఉద్యోగంలోకి రావడం, ఉద్యోగంలోకి వచ్చిన తర్వాత సంపాదించడం, సంపాదించిన తర్వాత ధనం నా దగ్గరికి రావడం, ఆ ధనం ఎత్తుకుపోయి నేను వస్తువులను కొనడం, వస్తువులు కొన్న తర్వాత వంట తయారు చేసుకోవడం, వంట తయారు చేసుకున్న తర్వాత తినడం. క్రమజన్మన వరుసగా జరిగిపోతూ ఉన్నాయి. కాబట్టి నేను ఇప్పుడు తృప్తిగా భోంచేశాను అనేది కేవలం వంట తయారు చేసుకున్న కర్మ యొక్క ఫలితమా? చూడండి ఎక్కడ పోయిందో శాస్త్రం. నో, ఇవన్నీ ఇన్వాల్వ్ అయి ఉన్నాయి కనుక వాటన్నిటి యొక్క ఫలితం అయ్యింది. కాబట్టి సూటిగా ఒక ప్రశ్న వేస్తున్నాను చెప్పు, ఈ వంటకి నువ్వు భోంచేయడానికి నీకు తృప్తి కలగడానికి ఇంతవరకు నీకు తెలుసు, కానీ వస్తువులు తెచ్చుకోవడం తెలుసు, నీ జీతం వరకు తెలుసు, కానీ ఇలాగే ఈ తాడు పట్టుకొని పోతే దీనికంతా ముడిపడి ఎన్నైతే జరిగున్నాయో గతంలో ఇవన్నీ నీకు జ్ఞాపకం ఉన్నవా? క్వశ్చన్. ఉన్నవా అని అడుగుతున్నా. ఉంటే ప్రాబ్లమే లేదు, ఈశ్వరుడే అవసరం లేదు, షట్పది స్తోత్రం స్టార్ట్ చేయాల్సిన అవసరమే లేదు, దానికే ఇంట్రొడక్షన్ ఇది. లేవు, నీకు జ్ఞాపకం లేదు. ఎందుకని? అల్పజ్ఞ. అల్పజ్ఞ అల్పం సృజతి. స్వల్పమైన జ్ఞానం కలిగిన వాడిని, అల్పమైన జ్ఞానం కలిగిన వాడిని. ఈరోజు వంట చేశాను, ఈ జ్ఞానమే ఉంది, ఇంకోటి చేయలేను, పంట పెట్టలేను, ఇంతవరకే చేయగలను. కాబట్టి అల్పజ్ఞుని గనక అల్పమైనటువంటి జ్ఞానం ఉంది. జ్ఞానం అల్పంగా ఉంది అని అన్నప్పుడే స్మృతి కూడా అల్పంగా ఉంది. జ్ఞాపకాలు అల్పంగా ఉన్నాయి గనక, స్వల్పంగా ఉన్నాయి గనక అనంతమైనటువంటి ఈ కర్మ సుడిగుండం ఎక్కడి నుంచి కదిలిందో, ఈ కర్మ వలయం, ఈ ప్రవాహం ఎక్కడి నుంచి వస్తూ ఉందో, కర్మ ప్రవాహం, అవయవైహి ప్రవాహ, ఈ ప్రవాహాలన్నీ ఎక్కడి నుంచి అయితే వస్తున్నాయో వాటికి సంబంధించిన జ్ఞానం నా దగ్గర పూర్ణంగా లేదు. ఒప్పుకుంటారా? అందువల్ల కర్మఫలాల విషయంలో కర్మ అయితే నేను చేస్తాను, కానీ నేను అనుకునేది ఒకటి, జరిగేది మరొకటి. కారణం ఇది. అల్పజ్ఞానం ఉండడం వల్ల, స్వల్ప జ్ఞానం ఉండడం వల్ల ఏవో ఏవో అనుకుంటాను. ఇది ఈ పని చేశాను కనుక ఇది జరిగిపోతుంది అనుకుంటాను. అండర్స్టాండ్? ఈ పని చేశాను కనుక ఇది జరిగిపోతుంది అనుకుంటాను. వంట చేశాను కనుక ఆకలి తీరుతుంది అనుకుంటాను. నా ఆకలి పోతుంది అని నేను అనుకుంటాను. ప్రాణం పోవచ్చు కూడా.
ప్రాణం పోవచ్చు కూడా. నేనే చేస్తావా దాన్ని? నా నేను వంట చేసుకున్నాను, కూర్చొని భోంచేశాను, ఆకలి తీరింది, ఆకలి పోయింది. ఓకే, నేను వంట తయారు చేసి పెట్టుకున్నాను, ఇదిగో చట్నీ తయారు చేసుకున్నాను, ఒక కూర తయారు చేసుకున్నాను, వంకాయ, ఇదిగో సాంబార్ తయారు చేసుకున్నాను, ఇదిగో భోజనం తయారు చేసుకున్నాను. పెరట్లోకి వెళ్ళి బాగా చేతులు కాళ్ళు కడుక్కొని వచ్చి కూర్చున్నాను. ఈ లోపల నా సాంబార్లో బలిపడింది. నేను భోంచేస్తాను, పోయేది ఆకలి కాదు, నా ప్రాణం. వంటకి భోంచేయడానికి, ఈ వంట అనేటువంటి కర్మకి ప్రాణం పోవడం ఫలమా చెప్పండి? ఇట్లా వంట చేసుకొని భోంచేస్తే ప్రాణాలు పోయేటట్లయితే అంతే, నవ్వులాట అయిపోతుంది బ్రతుకు. అర్థమవుతుంది ఇప్పుడు? కనుక నేను నా కర్మఫలం ఇది వస్తుంది, నేను వంట చేశాను, నేను భోంచేస్తాను, నేను తృప్తి చెందుతాను అనుకుంటూ ఉన్నాను. కానీ